Hello everyone, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో శ్రీరామనవమి సందర్భంగా రాముడికి ప్రసాదంగా పెట్టే chalimidi, vadapappu, panakam ఎలా తయారు చేయాలో చూద్దాం. మొదటగా vadapappu కోసం పెసరపప్పుని మనం ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత పప్పు మంచిగా నానుతుంది. అప్పుడు దాన్ని వడేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ పప్పులోకి తురిమిన పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా తురుముకొని దీనికి యాడ్ చేసుకొని కలుపుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టే ముందు ఒక చిన్న బెల్లం ముక్క అలానే ఒక చిన్న కొబ్బరి ముక్క పెట్టి పెట్టుకోవాలి దేవుడి ముందు. తరువాత chalimidi ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం కొంచెం ఒక వెడల్పాటి పాత్ర తీసుకొని అందులోకి ఒక కప్పు వరిపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరిపిండికి ఒక సగం కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లంని కూడా యాడ్ చేసుకొని కరిగించిన నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మనం ముద్దలాగా చేసుకోవాలి. ఒకవేళ మనకి నెయ్యితోనే మామూలుగా ముద్ద అవుతుంది, సరిపోకపోతే కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. మంచిగా ప్రెస్ చేస్తూ ఇలా ముద్దలాగా చేసుకున్నామంటే మన chalimidi రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇలానే నైవేద్యంగా పెట్టుకోవచ్చు దేవుడికి. ఈ శ్రీరామనవమికి చేసే chalimidi, panakam అన్నీ కూడా ఒంటికి బాగా చలవ చేస్తాయి. అందుకే ఈ ఎండాకాలంలో అవి కూడా మనకి చాలా మంచిది, మనం ప్రసాదంలా తీసుకున్నా కూడా. ఇప్పుడు panakam తయారీ కోసం మనం ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి, ఒక గ్లాస్. అందులోకి ఒక హాఫ్ కప్పు మనం బెల్లంని యాడ్ చేసుకొని బెల్లం నీళ్ళల్లో కరిగే వరకు కలుపుకోవాలి. మంచిగా నీళ్ళల్లో బెల్లం కరిగిన తర్వాత ఆ నీళ్ళని మనం వడపోసుకోవాలి. తరువాత ఇందులోకి మనం కొంచెం ఉప్పు, అలానే మిరియాల పొడి, ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటే మన panakam కూడా రెడీ అయిపోతుంది. సో ఇదండి మన వీడియో. మీరు కూడా ఇలానే నవమి నాడు దేవుడికి ప్రసాదంగా ఈ vadapappu, panakam అలానే chalimidi చేసి దేవుడి ఆశీస్సులు మీ ఇంట్లో వాళ్ళందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.